పేరు నేతి బీరకాయ వంటిది. నేతి బీరకాయలో నెయ్యి ఉండదు కదా, అట్లాగే విభీషణుడు అనే పేరులో కూడా భయంకరత్వం ఏది ఉండదు. ఆయన విష్ణు భక్తుడు. సదా మనస్సులో సాత్విక గుణం చేత ప్రశాంతమైనటువంటి చిత్తంతో ఆయన విష్ణు భగవానుని కొలిచేటటువంటి వాడు. రావణుడు తమోగుణం, కుంభకర్ణుడు రజస్సు తమస్సు కలిగినటువంటి వాడు. ఇక శూర్పణఖ ఎప్పటికీ ఈర్ష్య కలిగినటువంటిది. ఈ దుర్గుణాలేవీ లేకుండా విభీషణుడు రామాయణంలో మనకు సాత్వికమైనటువంటి ప్రవర్తనతో కనిపిస్తాడు. మీరు చూడండి, దశరథ మహారాజుకు నలుగురు కుమారులు మనకు తెలుసు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. అసలు ధర్మ మార్గంలో మానవుడు ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా జీవించాలి అనేటటువంటి విషయాన్ని ఆ నలుగురు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ప్రవర్తించి చూపించినారు. అందుకే రామాయణం అంటే ఏమిటి? ధర్మాయణం, ధర్మమును అనుసరించేటటువంటిది రామాయణం. ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం రక్షించినట్టయితే అది మనలను రక్షిస్తుంది అని సూక్తి. ఈ సూక్తిని ఇక్కడ లంకలో విభీషణుడు ఆచరించి చూపించినాడు. ధర్మో రక్షతి, ధర్మాన్ని రక్షించాలి. ఏమిటి విభీషణుడు రక్షించిన ధర్మం ఏమిటి అంటే, హనుమంతుడు లంకాదహనం చేసిన తర్వాత పట్టుబడి రావణుని యొక్క సభలోకి వచ్చాడు. వచ్చినప్పుడు రావణుడు కోపంతో ఆ దూతను చంపివేయండి అన్నాడు. అప్పుడు విభీషణుడు లేచి దూతవధ్యా విగర్హతి, దూతను చంపడానికి వీల్లేదు, ఆయన రాజదూతగా వచ్చినాడు గనుక మనము ఆయనకు సందేశాన్నిచ్చి మనం పంపించాలి. కాకపోతే ఆయన ఏదైనా పొరపాటు చేస్తే తగిన ఉచితమైన దండన విధించి మాత్రమే పంపించాలి తప్ప ఆయనను వధించకూడదు అని చెప్పాడు. అటువంటి ధర్మమైనటువంటి విషయాన్ని చెప్పాడు. అక్కడ ధర్మాన్ని రక్షించాడు కనుక ఆ విభీషణుణ్ణి ఆ ధర్మమే రక్షించింది. తిరిగి విభీషణుణ్ణి ధర్మం ఎట్లా రక్షించింది? విభీషణుడు రాముడు గొప్పవాడు, ఏకపత్ని వ్రతుడు, ధర్మానుష్ఠానపరుడు, అతని యొక్క భార్యను అపహరించి తీసుకురావడం అధర్మము. కాబట్టి సోదరా రావణ, నీవు సీతను తీసుకుని వెళ్ళి రామునికి అప్పగించు అన్నాడు. అన్నప్పుడు రావణుడేమన్నాడు? నీవు నన్ను సమర్థించకుండా నా శత్రువైన రాముణ్ణి సమర్థిస్తున్నావు కనుక నీవు దుష్టబుద్ధివి, నీవు లంకలో ఉండడానికి వీల్లేదు అని చెప్పి కాలితో తన్ని వెడలగొట్టినాడు. అప్పుడు విభీషణుడు చేసేది లేక రాముని దగ్గరికి వెళ్ళి ఆకాశంలో నిలబడి, తన యొక్క మంత్రులతో ఆకాశంలో నిలబడి రాముణ్ణి శరణు వేడినాడు. అప్పుడు అక్కడ ఉన్న వానరులందరూ కూడా ఏం చెప్పినారంటే, ఈయన రావణుని తమ్ముడు విభీషణుడు, ఇతను మన దగ్గరికి రావడం వల్ల మన గుట్టుమట్టులన్నీ తెలుసుకొని రావణుడికి చెబుతాడు, ఈ రాక్షసుణ్ణి నమ్మవద్దు అన్నారు. కానీ అప్పుడు హనుమంతుడు, కాదు, సభలో నన్ను రావణుడు వధించదలిచినప్పుడు ఈ విభీషణుడు లేచి ధర్మాన్ని చెప్పి, రాజధర్మాన్ని చెప్పి నన్ను రక్షించినాడు, కనుక విభీషణుడు ఉత్తముడు అని చెప్పినాడు. కాబట్టి ఎక్కడైతే రావణుని సభలో విభీషణుడు ధర్మాన్ని రక్షించినాడో, రాజధర్మాన్ని, అదే ధర్మము ఇప్పుడు విభీషణుణ్ణి కూడా రక్షించింది హనుమంతుని ద్వారా. కాబట్టి ధర్మో రక్షతి రక్షిత అన్న సూక్తి ఈ విభీషణుని యొక్క జీవితంలో చక్కగా మనం దర్శించవచ్చు, మనం చూడవచ్చు. అప్పుడు విభీషణుడు రాముడు అభయమియ్యగానే ఆకాశం నుంచి క్రిందికి వచ్చి రాముని సన్నిధానంలో నిలిచినాడు. అప్పుడు కూడా సుగ్రీవుడు లాంటి వాళ్ళు సందేహంతో ప్రశ్నించినారు, రామ, రామచంద్ర, ఒకవేళ ఇప్పుడు మీరు విభీషణునికి అభయం ఇచ్చినారు, విభీషణునికి శరణాగతి చేసినాడు, అతన్ని రక్షించినారు, రేపొద్దున ప్రచండమైనటువంటి యుద్ధంలో మీ బాణపు దెబ్బలు తాకిడికి తట్టుకొనలేక రావణుడే స్వయంగా వచ్చి సీతమ్మను తీసుకొని వచ్చి మీకు అప్పగించి శరణు పెడితే మీరు ఏం చేస్తారు అంటారు. అంటే అప్పుడు రామచంద్రుడు అంటాడు, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యః దదామి ఏతత్ వ్రతం మమ, ఏతత్ వ్రతం మమ, ఇది నా వ్రతము. ఏమిటి నా వ్రతము? సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే, అయ్యా నీవే నాకు దిక్కు అని ఎవరైతే సకృత్ వెంటనే నన్ను ఆశ్రయిస్తారో వారిని నేను రక్షిస్తాను. సుగ్రీవ, నీవైనా సరే, లేదా రావణ స్వయం రావణుడైనా సరే వచ్చినా కూడా నన్ను ఆశ్రయించిన వాళ్లకు నేను ఆశ్రయం కల్పిస్తాను. ఒకవేళ ఈ సుగ్రీవునికి లంకారాజ్యం ఇప్పిస్తానని వాగ్దానం చేసినాను, ఒకవేళ రావణుడే స్వయంగా వచ్చినట్టయితే నేను నా అయోధ్య రాజ్యాన్ని రావణునికిచ్చి ఆయన్ని సంతృప్తిపరుస్తాను అని సమాధానం చెప్పినాడు. దానికి సుగ్రీవాదులు, హనుమంతులు అందరూ ఆశ్చర్యపోయినారు. అబ్బా, నిజంగా సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యః దదామ్యేతత్ వ్రతం మమ అన్నదే మహామంత్రము కదా, ఈ మహామంత్రముతో శ్రీరాముని ఆశ్రయించవచ్చు కదా అని వానరులందరూ దాన్ని జపిస్తూ రాముని ఆశ్రయించి ఉజ్జీవనం పొందినారు.
కాబట్టి విభీషణుడు ధర్మో రక్షతి రక్షితః అన్నటువంటి సూక్తిని పాటించటమే కాదు, అతని జీవితంలో మహా గొప్ప విషయం ఏమిటంటే, ఒక మానవులకు బుద్ధి ఇచ్చాడు కదా, యుక్తాయుక్త విచక్షణ పరిజ్ఞానమని. ఏది యుక్తము, ఏది అయుక్తము, ఏది చేయవలసినది, ఏది చేయకూడనిది, ఈ పరిజ్ఞానం ఎట్లా తెలుస్తుంది మనకు? మన బుద్ధి వల్ల తెలుస్తుంది. అది మనకు సుబుద్ధి, మంచి బుద్ధి ఉంటే తెలుస్తుంది. చూడండి, రావణుడు చేసింది తప్పు అని చెప్పగలిగిన వాడు విభీషణుడు. ఎలా తప్పు అని చెప్పాడు? పరస్త్రీని తీసుకురావద్దు, ఆమె ఇష్టం లేకుండా ఆమెను నీవు అపహరించి తీసుకొచ్చినావు, అది తప్పు, అది అధర్మము అని చెప్పినాడు. అది యుక్తము కాదు. తన అన్న రావణుడు అధర్మ మార్గంలో నడుస్తూ ఉన్నాడు కాబట్టి తాను ఏం చేయాలి? ధర్మ మార్గంలోకి వెళ్ళాలి. అంటే విభీషణుడి పాత్ర ద్వారా మనం అందరం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, అధర్మము అనేటటువంటి మార్గము మనకెన్నడూ పనికిరాదు. ఒకవేళ మన కుటుంబంలో ఎవరైనా అధర్మ మార్గ ప్రవర్తకులు ఉంటే వాళ్లకు హితవు చెప్పి బోధన చేసి వాళ్లను ప్రయత్నించి సన్మార్గంలోకి తీసుకురావాలి. లేదా వారు మన మాట విననట్టయితే వారు ఇంకా డబ్బుకో ఇతరమైనటువంటి ఆశలకో ఆశపడి అధర్మ మార్గంలో ప్రవర్తిస్తున్నట్టయితే మనం అక్కడి నుంచి తప్పుకోవాలి. విభీషణుడు చేసింది అదే. విభీషణుడు రామాయణంలో చేసింది అది. అందువల్ల ఆయనకు ఒక గొప్ప రాముని ఆశ్రయం లభించింది. కానీ భారతంలోకి వెళ్ళినట్టయితే భీష్ముడు చేయంది అది. అంటే భారతంలో కృష్ణుడు విష్ణు అవతారము అని తెలిసి కూడా, ధర్మము పాండవుల పక్షము ఉన్నదని తెలిసి కూడా భీష్ముడు అధర్మపక్షమైన కౌరవుల పక్షాన్నే నిలిచి పోరాడినాడు. అందువల్ల ఆయన అధర్మపక్షపాతియే అయినాడు. ఆయనకు మోక్షము లభించలేదు. కానీ రామాయణంలో విభీషణుడు తన అన్న అధర్మ మార్గంలోనే ఉన్నాడు. ఆయన్ని మార్చటానికి ప్రయత్నం చేసినాడు. కానీ రావణుడు మారలేదు. పైపెచ్చు విభీషణుణ్ణి వెడలగొట్టినాడు లంక నుండి. అది ఆయనకు మేలే అయింది విభీషణునకు. అందుకే రామపాదుకలను ఆశ్రయించినాడు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం. ఆపదలను తొలగించేవాడు, సర్వ సంపదలను ఇచ్చేవాడు. మరి విభీషణు యొక్క ఆపద తొలగించినాడు. రావణుని చేతిలో తన్నులు తిని బయటపడ్డటువంటి విభీషణునికి యుద్ధరంగంలో కనిపించేసరికి రావణునికి యుద్ధరంగంలో విభీషణుడు కనిపించినాడు. వెంటనే శక్తి అనేటటువంటి ఆయుధాన్ని ప్రయోగించి విభీషణుణ్ణి సంహరించాలని ప్రయత్నించినాడు. అప్పుడు లక్ష్మణుడు అడ్డు వచ్చినాడు. ఆ శక్తి అనేటటువంటి ఆయుధం లక్ష్మణునికి తగిలి లక్ష్మణుడు మూర్ఛపోయినాడు, విభీషణుడు రక్షించబడ్డాడు. అందుకే ఆపదామపహర్తారం, అటువంటి ఆపదలన్నీ తొలగించేటటువంటి వాడు. దాతారం సర్వసంపదాం, తిరిగి లంకారాజ్యాన్ని ఇప్పించినాడు శ్రీరాముడు. ఎప్పుడైతే విభీషణుడు రాముని ఆశ్రయించినాడో సముద్ర తీరంలో, వెంటనే హనుమంతుని పిలిచి ఒక ఇసుక, ఆనందరామాయణంలో ఇట్లా చెప్తారు, హనుమంతుని పిలిచి ఇసుకతో లంకను తయారు చేయించి, ఎందుకంటే లంకను చూచొచ్చినాడు హనుమంతుడు కనుక ఆయన చేత లంకను తయారు చేయించి ఇసుకతో కట్టించి ఆ మధ్యలో విభీషణుని కూర్చోబెట్టి పట్టాభిషేకం చేసినాడు. దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం, అటువంటి లోకమునకే ఆనందమును ప్రసాదించేటటువంటి శ్రీరాముణ్ణి భూయో భూయో నమామ్యహం, ఎప్పటికీ నమస్కరించాలి అని రామాయణం చెబుతుంది. రామాయణానికి దీర్ఘ శరణాగతి అని పేరు. అంటే గుహుడు, శబరి, జటాయువు అందరూ, మన విభీషణుడు అందరూ కూడా రాముని ఆశ్రయించి శరణు పొంది ఉత్తమమైనటువంటి స్థితికి చేరుకున్నారు. ఇహలోకంలో విభీషణుడు లాంటి వాళ్ళు సుఖభోగాలు, రాజ్యభోగాలు అనుభవించినారు. ఇంకా గొప్ప విషయం ఏమిటంటే విభీషణుడు సకల సద్గుణ సంపన్నుడు కనుక తన యొక్క పట్టాభిషేక సమయంలో శ్రీరామచంద్రుడు విభీషణునకు తన కులదైవమైనటువంటి శ్రీరంగనాథుని యొక్క అర్చామూర్తిని ప్రసాదించినాడు. కాబట్టి దైవము యొక్క అనుగ్రహము, దైవమును ఆశ్రయించినట్టయితే ఆయన యొక్క అనుగ్రహం చేత మనకు భౌతికమైనటువంటి అనేక సుఖ సంపదలతో పాటు ఆముష్మికమైనటువంటి దైవ సంపద కూడా మనకు లభిస్తుంది, మోక్షం కూడా లభిస్తుంది అని చెప్పడానికి విభీషణుని యొక్క పాత్ర మనకు మార్గదర్శకమైనటువంటిది. స్వస్తి.